హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పల్లి నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. లడ్డూని ప్రిపేర్ చేయటం కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేశాను. ఇప్పుడు
ఒక కప్పు వరకు పల్లీలని తీసుకుంటున్నాను. వీటిని నిదానంగా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలాంటి లడ్డూలు చుట్టుకునేటప్పుడు తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వేగితేనే లడ్డూకి మంచి రుచి వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పల్లీలు ఇలా చక్కగా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. రెండు గింజల్ని ఇలా తీసుకొని రబ్ చేసి చూస్తే పైన ఉన్న పీల్ ఈజీగా తొలగిపోవాలి. ఇలా ఉంటే పల్లీలు చక్కగా వేగినట్లే. వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి అరకప్పు వరకు నువ్వులని తీసుకుంటున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించిన పల్లీలు చల్లారిన తర్వాత పైన ఉన్న పీల్ని తీసేసి వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. కావాలంటే పొట్టుతో సహా అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ పూర్తిగా చల్లారిన నువ్వులను కూడా ఇదే మిక్సీ జార్లో వేస్తున్నాను. అలాగే లడ్డు మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకుల్ని వేశాను. వీటిని మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పలుకు ఉండే విధంగా బ్లెండ్ చేయాలి. అప్పుడే లడ్డు రుచిగా ఉంటుంది. ఈ బౌల్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ మిక్సీ జార్లోకి స్వీట్నెస్కి తగినంత, అంటే ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తక్కువైనా తీసుకోవచ్చు. ఈ బెల్లం తురుముని చక్కగా బ్లెండ్ చేయాలి. ఇక్కడ నేను ఓన్లీ బెల్లం తురుమునే తీసుకున్నాను కదా, కావాలంటే మనం ముందుగా పల్లీ పొడిని పట్టాం కదా, ఆ పల్లీ పొడిని కొంచెం అలాగే ఉంచేసి బెల్లం తురుము వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేశాను. నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ బెల్లం తురుము అంతా కూడా ముందుగా మిక్సీ పట్టిన పల్లీ మిశ్రమంలో చక్కగా కలిసే విధంగా కలిపేసేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చూశారు కదా, లడ్డు కూడా చక్కగా బైండ్ అవుతుంది. బైండ్ అవ్వనట్టు అనిపిస్తే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. ఇలానే రిమైనింగ్ ఉన్న లడ్డూలన్నీ కూడా చుట్టుకొని గాజు సీసాలో పెట్టుకుంటే నెల రోజుల పాటు అస్సలు పాడవకుండా చాలా రుచిగా ఉంటాయి. నేను ప్రిపేర్ చేసిన లడ్డూలన్నింటినీ కూడా ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. వీటిని పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రోజుకొకటి లడ్డు చొప్పున తిన్నట్లయితే హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. లడ్డు చూడండి, లోపల వరకు చాలా మెత్తగా ఉంటుంది.
అంతే అండి. Thank you for watching.